నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో మూలలు పెరగడము అంటే కాంపౌండ్లో కూడా మూలలు పెరుగుతాయండి, ఇంటికి కూడా మూలలు పెరుగుతాయి, ఈవెన్ బాల్కనీలో కూడా మూలలు పెంచుతూ ఉన్నారు. సో దీనివల్ల ఎలాంటి నెగిటివ్ ఫలితాలు వస్తాయి? ఈ మధ్య నేను విజిటింగ్స్ వెళ్తున్నప్పుడు చూస్తున్నటువంటి ప్రాంతాలను బట్టి, ఆ ఇంట్లను బట్టేసి నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఒకే లైన్లో, సింగిల్ లైన్లో ఈ పాయింట్స్ అన్ని కవర్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చూస్తున్నాను. ఈ వీడియో కాస్త లెంత్గా ఉంటుంది, చివరి వరకు చూడండి, చాలా సమాచారాన్ని మీరు గ్రహిస్తారండి. చూడండి, మూలలు పెరగడం అంటే ఇది నైరుతి మూల అండి. ఇది పెరగడం, ఇది ఏ విధంగా పెరుగుతుంది అంటే ఇక్కడ ఆగ్నేయం అనుకోండి, ఇలా కాంపౌండ్ అండి, ఇలా పెరుగుతూ వస్తుంది. ఇది పెరుగు అప్పుడు ఏమవుతుందంటే ఇంటికి దక్షిణ నైరుతి పెరుగుతుంది, ఆగ్నేయము తరుగుతుంది. ఎప్పుడైతే దక్షిణ నాయ నైరుతి పెరుగుతుందో ఆ ఇంటికి దక్షిణ నైరుతి దోషాలు వస్తాయండి. సో ఇంట్లో ఉన్న గృహిణికి నైరుతి ఎఫెక్ట్ వస్తూ ఉంటుంది, తను సిక్కే ఉంటుంది, ఫ్రాక్చర్స్ అవుతాయి, ఆపరేషన్స్ అవుతాయి. సో పోలీస్ కేసులు కూడా ఆమె మీద అయ్యే అవకాశం ఉంటుంది. ఇంట్లో గృహిణి ఒంటరిగా ఉండి సఫర్ అవుతూ ఉంటుంది. అంటే దక్షిణ నైరుతి యొక్క లక్షణాలు చెప్తూ ఉన్నాను. సో ఇలా పెరగడానికి వీల్లేదు. అప్పుడు చూడండి, ఇది తరిగింది, ఇది పెరిగింది. ఈ విధంగా చేయడానికి వీల్లేదండి. ఎలా ఉండాలి అంటే ఇది పెరగకూడదు, ఏ మూల కూడా పెరగకూడదు, ఈవెన్ ఈ మూల కూడా పెరగకూడదండి. ఇలా ఇది కూడా పెరగకూడదు. అంటే ఈ దక్షిణాగ్నేయం పెరిగింది, నైరుతి తరిగింది, ఇది పెరిగింది, ఇది తరిగింది, ఇంతకుముందు ఇది పెరిగింది, ఇది తరిగింది. సో ఏది పెరగకూడదు, ఏది తరగకూడదు. దక్షిణాగ్నేయం పెరగకూడదు, నైరుతి తరగకూడదు. ఇలా చేయడం వల్ల మూలాలు పెరుగుతూ ఉంటాయన్నమాట. సో ఈ లైన్ ఈ లైన్కి వచ్చేసి ఇక్కడ ఎలాంటి పరిస్థితి వస్తుంది అంటే ఇలా పెంచుకుంటూ ఉంటాయన్నమాట కొన్ని మూలలు. దీనివల్ల ఏమవుతుందంటే పడమర నైరుతి పెరుగుతుంది, వాయువ్యం తరుగుతుంది. ఇలాంటి ఇలాంటి దృశ్యాలు మన కనబడే ఇంట్లో ఎలా ఉంటుందంటే ఏదైనా నెగిటివ్ వార్త దావాలంగా వ్యాపిస్తూ ఉంటుందండి. పేపర్లో వస్తుంది, టీవీలో వస్తుంది, సొసైటీలో అందరూ ఆ వార్త గురించి చర్చిస్తూ ఉంటారు. ఆ జరిగే సంఘటన చాలా చిత్ర విచిత్రంగా ఉంటుంది. అందుకే అందరి చర్చల్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. వాయువ్యము గాలి బయటికి పంపిస్తూ ఉంటుంది. నైరుతి జరగరాని సంఘటనలు జరిపించేసి అందరి దృష్టిని ఇల్లు ఆకర్షించేలా చేస్తుంది. అంటే నెగిటివ్ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. పడమర నైరుతి అని అంటే ఆ యజమానికి అటాక్ ఉంటుంది అనమాట. సో అతని ప్రమాదాలు కావచ్చు, యాక్సిడెంట్ గురి కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఆ ఇంటికి పోలీసులు వస్తూ ఉండొచ్చు, ఎప్పుడు పోలీస్ కేసులు కావచ్చు. సో కుంటుతూ ఉంటాడు, బెడ్ మీద పడుకొని ఉంటాడు, సర్జరీస్ అవుతూ ఉంటాయి, సొసైటీలో నెగిటివ్ నేమ్ వస్తుంది, జైలుకు పోయే అవకాశాలు కూడా ఉంటాయండి. పడమర నైరుతి చేసే మాయ అంతా ఇంతా కాదు. అంటే ఈ ఏరియా పెరగడం వల్ల ఇలాంటి నెగిటివ్ ఫలితాలు వస్తాయి. ఎందుకు చెప్పానంటే పెరిగితే ఏమవుతుంది, ఎందుకు మూలలు పెరగకూడదు అంటున్నారని క్వశ్చన్ వస్తుంది. కాబట్టి ఇది పెరగడం వల్ల ఇలాంటి ఫలితాలు వస్తాయి. మీ ఇంట్లో ఇది పెరిగిందనుకోండి, చూసుకోండి నెగిటివ్ ఫలితాలు. మీ వార్త ఎప్పుడు సొసైటీలోకి వెళ్ళిపోతూ ఉంటుంది, సొసైటీలో నెగిటివ్ నేమే ఎప్పటికీ స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఇదే విధంగా ఒకవేళ ఈ ఇలాంటిగా జరిగింది అనుకోండి, ఇలా అంటే తరిగింది, ఇది పెరిగింది అనమాట. అప్పుడు ఈ వాయువ్యం పెరగడం వల్ల పడమర వాయువ్యం ఎప్పుడైతే పెరుగుతుందో సో మన ఇంట్లో జరిగే ప్రతి సంఘటన కూడా మనల్ని బాధ పెట్టేలా చేస్తుంది, హింసించేలా చేస్తుంది. సో ఇంట్లో వాళ్ళ చేతనే బాధపడుతూ ఉంటాము. సొసైటీ నుంచి గౌరవం మర్యాద మనకు రాదు. ఎందుకంటే నైరుతి తగ్గింది కాబట్టి మనము సొసైటీ నుంచి మర్యాదను తీసుకోలేము. సో ఎప్పుడు మనం ఏ పని చేసినా కూడా నెగిటివ్ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. మనల్ని సొసైటీ నమ్మదు కాక నమ్మదు. ఎందుకు అంటే మనం బాధపడాలి కాబట్టి ఇది ఎప్పుడైతే పెరుగుతుందో మనల్ని బాధ పెట్టే సంఘటనలు జరుగుతూ ఉంటాయి స్వామి. కావున ఈ ఏరియాలో పెరగకూడదు, ఈ ఏరియాలో ఇది పెరగకూడదు, ఇది పెరగకూడదు, ఇది పెరగకూడదు. సరే స్వామి, మరి ఈశాన్య సంగతి చెప్పండి. ఈశాన్యము కూడా పెరగకూడదు. అందరు ఈశాన్యము పెరగాలనే ఉద్దేశంతో విపరీతంగా పెంచుతున్నారు. ఎలా పెంచుతున్నారు అంటే ఇలా ఉందనుకో, ఇలా తీసేసుకొని వెళ్ళిపోతున్నారని. సో అది ఆ విధంగా కూడా పెరగకూడదు అనమాట. సో ఇది హండ్రెడ్ ఫీట్ ఉంటే వన్ ఫీట్ మాత్రమే పెంచుకోవాలి. అప్పుడు ఎలాంటి నెగిటివ్ ఫలితాలు ఉండవు అనమాట. చూడండి, కొంత కొన్ని ఇళ్లలో ఇలా పెరుగుతూ వస్తుంది, ఇలా చేస్తారు, ఇలా వస్తుంది అనమాట. అంటే అప్పుడు ఈశాన్యం తగ్గుతుంది, ఉత్తరవాయువ్యం పెరుగుతుంది. ఎప్పుడైతే ఉత్తరవాయువ్యం పెరుగుతుందో ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారండి. ఇంటికి రావడానికి కూడా ఇష్టపడరు. ఒంటరి వాళ్ళు ఎక్కువగా ఇంట్లో ఉంటారు. ఉంటే పేరెంట్స్ మాత్రమే ఉంటారు, పిల్లలు బయట ఉంటూ ఉంటారు. పిల్లలకు పేరెంట్స్ కమ్యూనికేషన్ ఉండదు. ఇంట్లో అప్పులు కూడా విపరీతంగా పెరుగుతూ ఉంటాయి, మనశ్శాంతి ఉండదు. సో దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఇంటికి వీళ్ళ కోసం జనాలు బయట నుంచి వస్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఎప్పుడైతే ఇంట్లో ఈ ఉత్తరవాయం పెరుగుతుందో, ఇలా పెరిగింది ఉత్తరవాయం ఇలా పెరిగింది అని అంటే ఆ ఇంటికి ఎప్పుడు టెన్షన్స్ పెరుగుతూ ఉంటాయండి. సో ఇంట్లో ఉన్న వారికి ఆ పిల్లల మధ్య కమ్యూనికేషన్ ఉండదు. ఇంట్లో వాళ్ళు బయటలో ఉంటూ ఉంటారు, ఎక్కడ ఉంటారో వారికి తెలియదు. వాళ్ళ అడ్రస్లు కూడా గల్లంత అవుతూ ఉంటాయి. ఒకవేళ వేరే విదేశాల్లో ఉన్నారనుకోండి, పేరెంట్స్తో కమ్యూనికేషన్ కూడా ఉండదు, ఉండి ఉండనట్టు అనమాట. సో ఒకవేళ వాళ్ళ అప్పుల్లో కూరుకొని పోయి ఉన్న సందర్భాలు అప్పుల వాళ్ళు ఇంటికి వస్తూ ఉంటారు, వీళ్ళు బయట తిరుగుతూ ఉంటారు. మార్నింగ్ లేచి వెళ్ళిపోయి నైట్ ఏదో టైంలో వచ్చి పడుకొని మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోతూ ఉంటారు. కారణము ఉత్తరవాయం పెరగడం. ఇది అమితమైన మానసిక సంఘర్షణ, లా ఫ్యూచర్లో భవిష్యత్తులో లాంగ్ టర్మ్ సఫరింగ్, జీవితకాలం బాధపడే సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. అంటే డబ్బు ఇస్తే అవి సెట్ కావు అనమాట. సో అలాంటి సంఘటనలతో బాధపడుతూ ఉంటారు. కొంతమంది ఆత్మహత్య చేసుకునే అవకాశం కూడా ఉంది. కారణం ఏంటంటే ఉత్తరవాయం విపరీతంగా పెరిగిపోయింది. సో ఇలా పెరగడానికి వీల్లేదు స్వామి. ఇంకో రకంగా ఇటువైపు వచ్చినప్పుడు ఈ మూల చూద్దాం. ఈ మూలకు వచ్చినప్పుడు ఈ మూల పెరుగుతూ ఉంది చూడండి, ఈ మూల ఇలా పెరుగుతూ ఉంది. ఎప్పుడైతే ఈ మూల ఇలా పెరిగిపోయిందో అప్పుడు ఏమవుతుందంటే ఇంటికి తూర్పాగ్నేయం పెరిగిపోతుంది. తూర్పాగ్నేయం పెరిగింది, తూర్పు ఈశాన్యం తరిగింది. తూర్పాగ్నేయం ఎప్పుడైతే పెరుగుతుందో ఆ ఇంట్లో శుభాలు ఉండవండి, పెళ్ళిళ్ళు కావు. ఆ ఇంట్లో ఉన్న స్త్రీలు ఒంటరిగా ఉంటారు. ఒకవేళ అమ్మాయికి పెళ్ళైతే తిరిగి ఇంటికి వస్తుంది. ఒకవేళ ఆ ఇంట్లో గృహిణి ఉందనుకోండి, ఒంటరిగా ఉండే అవకాశం ఉంటుంది. ఈ శుభం అనేది ఎప్పుడు జరిగే అవకాశం ఉండదు. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, అనారోగ్య సమస్యలు కూడా ఎప్పటికీ వస్తూనే ఉంటాయి. ఎందుకు అంటే ఇది పెరిగింది అండి, ఇది పెరిగింది, ఇది తరిగింది, దీన్ని గమనించాలి. సో ఈ విధంగా కాంపౌండ్లో హెచ్చు తగ్గులు ఉండడానికి వీల్లేదు. మరి ఈ ఈశాన్యం పెరుకో ఈ తూర్పు ఈశాన్యం పెరగొచ్చా అంటే పెరగొచ్చండి. సో ఎంత పెరగాలి? ఇది కూడా లిమిట్. ఇది యాభై ఫీట్లు ఉంటే ఐదు ఇంచుల వరకు మాత్రమే పెరగాలి. అంటే హండ్రెడ్ ఉంటే ఇంతకుముందు చెప్పాను వన్ ఫీట్ అన్నట్టు. సో ఇది తూర్పిలా తూర్పు ఈశాన్యం పెరగడము అని అంటే ఇక్కడ ఫిఫ్టీ ఫీట్ ఉంటే ఇది ఫైవ్ ఇంచెస్. అన్ని ఫేసింగ్లు థర్టీ థర్టీ త్రీ మాత్రమే ఉంటాయి. ఆ త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ వరకు మాత్రమే పెంచుకోవాలి. విపరీతంగా పెంచుకుంటే కూడా నెగిటివ్ ఫలితాలు వస్తున్నాయి. అంటే ఈ విధంగా మూలల్లో ఇంటికి కాంపౌండ్లో మూలల్లో హెచ్చు తగ్గులు ఉండకూడదు. అన్నీ కూడా చూస్తే ఇది కూడా నైంటీ నైంటీలో ఉండాలి, నైంటీ డిగ్రీస్ ఉండాలి అండి. అన్నీ నైంటీ నైంటీలో ఉండాలి. పెంచుకుంటే ఇది ఒక్కటి కాస్త పెంచుకోవచ్చు, కానీ విపరీతంగా పెంచుకోవడం వల్ల కూడా నెగిటివ్ ఫలితాలు. అందరూ ఏమంటారంటే ఈశాన్యం పెంచుకోవచ్చు అని ఈ మూలలు విపరీతంగా పెంచుకుంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఫలితాలు వచ్చిన చాలా చాలా చూశాను. సో దేనికైనా లిమిట్ ఉంటుంది. ఇది కాంపౌండ్ అండి. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే కాంపౌండ్ బాగానే ఉంటుంది స్వామి, కానీ ఇంటికి మూలలు పెంచుకుంటూ ఉంటారు. సార్ ఇంటికి మూలలు ఎలా పెంచుకుంటూ ఉంటారంటే చూడండి, కాంపౌండ్లో ఇక్కడ ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి ఒక రూమ్ కట్టుకుంటారు. ఇగో ఇది ఒక రూమ్ అనమాట. ఇది రూమ్. ఇది ఏం రూమ్ అంటే స్టోర్ రూమ్ ఉంటుందండి. ఇది స్టోర్ రూమే కావచ్చు, టాయిలెటే కావచ్చు, బాత్రూమే కావచ్చు. సో ఏదో ఒక చిన్న గదిలాగా దీన్ని నిర్మించుకొని దీనికి లింక్ చేస్తూ ఉంటారు. దీనికి ఇలా లింక్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఇది దక్షిణ నైరుతి పెరుగుతుందండి. ఈ మూల పెరిగింది అంటే దక్షిణ నైరుతి పెరిగింది. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే ఇక్కడి నుంచి ఇదంతా పెంచేసుకుంటారు, ఇలా చేస్తారండి. ఇలా ఎప్పుడైతే ఇలా చేస్తారో ఇది కప్పుగా మారిపోతుందండి. నైరుతి కప్పుగా మారుతుంది, నైరుతి పెరుగుతుంది. దీనివల్ల నెగిటివ్ ఫలితాలు వస్తాయండి స్వామి. సో ప్రమాదాలే జరుగుతాయి డైరెక్ట్ చెప్పాలి అంటే. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే ఇటువైపు వచ్చినప్పుడు దీన్ని ఇలా పెంచుకుంటారు, ఇంటికి ఇలా పెంచుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే పడమర నైరుతి పెరుగుతుంది. ఈ మూల పెరిగిందంటే పడమర నైరుతి పెరుగుతుంది. అంటే ఆ ఇంటికి నైరుతి దోషాలు వస్తూ ఉంటాయి. ప్రమాదాలు జరగడానికి కారణం ఇవే అండి. కోర్టు కేసులు, పోలీస్ కేసులు, ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి, హత్యలు జరుగుతూ ఉంటాయి. ఇవి అన్నిటికీ సమస్య, అన్ని సమస్యలకు మూలము ఈ నైరుతే. సో ఈ విధంగా ఇది ఎప్పుడైతే పెంచుకున్నామో ఇది కప్పుగా మారుతుంది, ఈ మూల పెరుగుతుంది. సో ఈ మూల పెంచుకోవడానికి వీలు లేదు. అంటే పడమర నైరుతి మూల పెంచుకోవడానికి, దక్షిణ నైరుతి మూల పెంచుకోవడానికి వీలు లేదండి. సో ఇక్కడ స్టోర్ రూమ్ చేసినా కూడా పెరిగినట్టే, టాయిలెట్ కట్టినా పెరిగినట్టే, బాత్రూమ్ కట్టినా పెరిగినట్టే, మీరు యూటిలిటీ కోసం వాడుకున్నా కూడా పెరిగినట్టే. అక్కడ రూమ్ వేసారంటే పెరిగిపోతుందని అర్థం. అక్కడ రూమ్ ఏది కట్టి ఈ ఏరియాని పెంచుకోవడానికి వీల్లే స్వామి. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే ఈ ఏరియా ఈ ఏరియాని పెంచుకుంటారు ఇటువైపు. ఇలా పెంచుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది కూడా ఈ కాంపౌండ్ వాళ్ళు ప్లస్ ఇంటి వాళ్ళు టచ్ అవుతూ ఇది ఎప్పుడైతే పెంచుకుంటారో ఇది ఏరియా పెరుగుతుంది, పడమర వాయుం పెరుగుతుంది, వాయు దోషాలు వస్తూ ఉంటాయి, ప్లస్ వాయుము కప్పుగా మారుతూ ఉంటుంది. సో ఇంతకుముందు చెప్పిన నెగిటివ్ ఫలితాలు ఆ ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా ఇలా చేయడానికి కూడా వీళ్ళే స్వామి. ఇంకో కొంతమంది ఏం చేస్తారు అంటే ఇలా చేస్తారండి. ఇగో ఇది ఇలా చేస్తారు. ఇది చాలా ఇళ్ళలో కనబడుతూ ఉంటుంది. ఇక్కడ ఏం చేస్తారు, టాయిలెట్ కావచ్చు, అది బాత్రూమే కావచ్చు, అది స్టోర్ రూమే కావచ్చు, ఒక రూమ్ వేసి ఇలా పెట్టేస్తారండి. సో దానివల్ల ఇదంతా కప్పుగా మారిపోయి ఆ ఇంటికి వాయు దోషం ఏర్పడే అవకాశం ఉంది. అంటే టోటల్గా వాయుమే కప్పుగా మారిపోతూ ఉంటుంది. సో అలాంటి పరిస్థితులు తెచ్చుకోవద్దు. అంటే వాయుం మూతగా మారుతుంది, వాయుం కప్పైపోతుంది, శ్వాస ఆడని సంఘటనలు జరుగుతాయి, ఊపిరాడని సంఘటనలు జరుగుతాయి, పిల్లలు తల్లిదండ్రుల మాటలు వినకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్వామి. సో ఇది ఈ విధంగా చేయడానికి వీలు లేదు స్వామి. ఇంకో కొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే ఇక్కడ వేస్తారు, ఇక్కడ ఇక్కడ వేసేస్తారు స్వామి. అప్పుడు ఏమవుతుంది అని అంటే ఇది స్టోర్ రూమే కావచ్చు, కిచెన్ రూమే కావచ్చు, అంటే ఇది మొత్తం కప్పుగా మారిపోతుంది. బాత్రూమే కావచ్చు, ఇది ఎప్పుడైతే కప్పుగా ఇలా మారిపోతుందో ఆగ్నేయ దోషాలు ఇంటికి వస్తాయండి. ఆగ్నేయ దోషం వచ్చేసి శుభాలు అనేది ఆ ఇంట్లో ఉండవు. పెళ్ళిళ్ళు కావడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ కూడా ఉండదు. ఆ ఇంట్లో ఉన్న గృహిణి బాగా సఫర్ అవుతూ ఉంటుంది, ఊపిరాడని సంఘటనలతోటి బాధపడుతూ ఉంటుంది. కారణము ఇది కప్పుగా మారిపోవడం. ఇక్కడ రూమ్ ఇలా వచ్చేసింది, ఏరియా పెరిగిపోయిందండి. సో ఇంకా మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారు అంటే ఇగో దీన్ని ఇట్లా మార్చుకుంటారండి. ఇగో ఇక్కడ వేసేస్తారు. ఇగో ఇది కూడా ఇది కూడా దక్షిణాగ్నేయం పెరిగిపోవడమే, ఇది కూడా కప్పుగా మారిపోతుంది. ఊపిరాడని సంఘటనలు జరుగుతూ ఉంటాయి, శుభాలన్నిటి ఆ ఇంట్లో ఉండవు, అప్పుల్లో కూరుకుపోతూ ఉంటారు, సమస్యలు వెంటాడుతూ ఉంటాయి అన్నమాట. ఆనందం అనేది కరువైపోతుంది. ఎప్పుడైతే ఇది డ్యామేజ్ అవుతుందో దీని ఎఫెక్ట్ ఇక్కడ పడుతుందండి. ఆనందాన్ని ఇచ్చేది వాయుం అనమాట. సో ఈ దీని ఎఫెక్ట్ ఇక్కడ వచ్చి పడిపోతుంది ఇమ్మీడియట్. ఇక్కడ ఏమైనా తప్పు చేస్తే దీని ఎఫెక్ట్ ఇక్కడికి వస్తుంది, డయాగ్నల్గా వస్తుంది. సో ఈశాన్యం తప్పు చేస్తే నైరుతిలో పడుతుంది, సో నైరుతి తప్పు చేస్తే ఈశాన్యంలో వస్తుంది, వాయువ్యం తప్పు చేస్తే ఆగ్నేయంలో పడుతుంది, ఆగ్నేయంలో తప్పు ఉంటే వాయువ్యంలో పడుతుంది. సో ఒకదానికొకటి డయాగ్నల్గా లింక్ ఉంటుంది. సో ఈ విధంగా చేయడానికి వీల్లేదండి. అంటే ఇప్పుడు నేను ఇంట్లో మూలలు పెంచుకోవడం వల్ల నెగిటివ్ ఫలితాలు. సార్ తూర్పు ఈశాన్యము ఉత్తర ఈశాన్యంలో ఎవరు పెంచుకోరండి, ఎవరు పెంచుకునే అవకాశం లేదు. ఒకవేళ పెంచుకున్నారనుకోండి అది కూడా డ్యామేజ్ అయ్యండి. ఎంతవరకు ఇది ఇది రూమ్ని ఇలా పెంచుకొని చేయడానికి వీలు లేదు, అది కూడా డ్యామేజ్ అయ్యి ఇక్కడ పెట్టుకున్నాం అనుకోండి. సో ఇప్పుడు అడుగుతూ ఉంటారు, సార్ అన్ని చెప్పారు ఇది ఎందుకు చెప్పలేదు? ఇది చేస్తే ఈశాన్యం కప్పుగా మారిపోతుందండి, ఈశాన్యం కప్పుగా మారిపోతుంది, ఈశాన్యం బరువుగా మారుతుంది. అది ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం రెండింటికి డ్యామేజ్, ఆ ఈశాన్య దోషం ఆ ఇంటికి వచ్చేస్తుందండి. సో దానివల్ల ఏ మూలలో పెంచుకోవడానికి వీలు లేదని చెప్పాను. ఇంతకుముందుకు ఏం చెప్పాను నేను, కాంపౌండ్లో పెంచుకోవడానికి వీలు లేదన్నాను. అట్ the same time మీకు ఇక్కడ ఇంటికి పెంచుకోవడానికి వీల్లేదని చెప్పాను. ఇంకా పెంచుకునే విధానం ఇంకో రకంగా ఉంది. ఏం చేస్తారంటే ఫస్ట్ ఫ్లోర్కి వస్తున్నానండి. సపోజ్ ఫస్ట్ ఫ్లోర్ అనుకోండి, ఇదంతా ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఫ్లోర్లో ఇదంతా స్లాబ్ ఉంటుందండి. ఇదంతా స్లాబ్ అనుకుందాం, ఇదంతా స్లాబ్ అంటే బాల్కనీ ఏరియా. ఇదంతా ఇది నార్త్ బాల్కనీ, ఇది ఈస్ట్ బాల్కనీ, ఇది సౌత్ బాల్కనీ, ఇది west balcony. So balcony first floor పోయిన తర్వాత మనకు కనబడే సందర్భాలు ఏ విధంగా ఉంటాయి, ఎలాంటి వాస్తు దోషాలను క్రియేట్ చేస్తున్నాయి మీరు చూడండి. కింద బాగానే ఉంటుందండి, కింద ఇప్పుడు దోషాలు ఉండకపోవచ్చు, కాంపౌండ్ బాగానే ఉంటుంది, ఇంట్లో కింది భాగంలో కూడా హెచ్చుతగ్గులు ఉండవు. కానీ ఫస్ట్ ఫ్లోర్లో దోషాలు ఉండే అవకాశం ఎలా ఉంటుందో మీరు చూడండి. ఇప్పుడు మీకు కనుక ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అనుకోండి, ఇక్కడ మెట్లు వచ్చేసి ఇక్కడ ఎక్కిన తర్వాత ఇటు చూస్తే ఇగో ఇక్కడ కప్పుగా మారుతుందండి. ఇగో ఈ ఏరియా అంతా కప్పుగా మారిపోయి ఈ ఏరియా పెంచుకుంటారు. దీనికి టచ్ చేసి ఈ బాల్కనీ, ఈ పిట్ట గోడకు ఇంటి గోడకు మధ్య ఒక రూమును నిర్మాణం చేసుకొని పెట్టుకుంటారు. సో ఆ రూమ్ ఎలాంటిది కావచ్చు, బాత్రూమే కావచ్చు, టాయిలెటే కావచ్చు, స్టోర్ రూమ్ కావచ్చు. సో ఇది ఎప్పుడైతే ఇలా చేస్తారో ఇక్కడ ఏమవుతుందండి, ఇంటికి ఉత్తర వాయువ్యం పెరిగిపోతుంది. ఈ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న ఇంటికి ఉత్తర వాయువ్యం పెరిగిపోతుంది. చాలా ఇళ్లలో ఇది కనబడుతుంది. అది ఉత్తరవాయు దోషాన్ని క్రియేట్ చేస్తుంది. ఇది పెరుగుతుంది, ఇది తరుగుతుంది స్వామి. ఈశాన్యం తరుగుతుంది, ఉత్తరవాయువ్యం పెరుగుతుంది. సో ఆ ఇంట్లో ఉన్న పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా ఉంటారు. మీరు గమనించవచ్చు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు, మానసిక సమస్యలతోటి సఫర్ అవుతూ ఉంటారు. కారణము ఇక్కడ ఉన్న ఈ టాయిలెట్, ఈ బాత్రూమ్ చేసే మాయ. ఎందుకు అంటే ఇది కంప్లీట్ కప్పుగా మారిపోయింది కదా. చాలా సందర్భాల్లో నేను చూశానండి ఆ ఇంట్లో. అందుకే ఇక్కడ ఇది ఉండకుండా చూసుకోండి. చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ కప్పుగా వేసేసి దీన్ని కప్పు చేస్తారు. ఒకవేళ మీ ఇంట్లో ఇలా చేసినప్పుడు మానసిక సంఘర్షణ, పిల్లలు తల్లిదండ్రులతో మాట వినకుండా ఉండడము, సో ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉండడం, ఏదో ఒక సమస్య మీదికి వస్తున్న సంఘటనలు జరుగుతాయి. ఇది లేకుండా చూసుకోండి. లేదు స్వామి మాకు బాగానే ఉన్నాము, చాలా హ్యాపీగా ఉన్నామంటే దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు స్వామి. హ్యాపీగా ఉన్న వాళ్ళు ఈ vastu వీడియో చూడాల్సిన అవసరం లేదు. కొంతమంది vastu వీడియో చూసి నెగిటివ్ కామెంట్ చేస్తారు. vastu అంటేనే నీకు ఇష్టం లేనప్పుడు చూడడం ఎందుకు స్వామి? కాలు ఇరిగిన వాడికి కాలు నొప్పి తెలుస్తుంది. నీ కాలు బాగుంది కాబట్టి నీకు ఆ నొప్పి తెలియదు. నువ్వు vastu వీడియో చూడకూడదు, వాస్తును విమర్శించాల్సిన అవసరం లేదు. ఇది ఎవరికి బాధగా ఉన్న వాళ్ళకే. ఇక్కడ ఏం చెప్పాను, వాయువ్యంలో ఇది వేస్తే సఫరింగ్ జోన్ అనమాట. దీర్ఘకాలికంగా బాధపడే సంఘటనలు ఆ ఇంట్లో జరుగుతాయి. కొన్ని డబ్బులు పెట్టినా తీరని సమస్యలు జరుగుతూ ఉంటాయండి. అందుకే ఈ పాయింట్ చెప్పాను. మాకు ఏది లేదు మేము హ్యాపీగా ఉన్నామంటే ఈ వీడియో చూడు చూడవలసిన అవసరం కూడా లేదండి. అనారోగ్యం ఉన్నప్పుడే మెడికల్ షాప్కి పోవాలి, అనారోగ్యం ఉన్నప్పుడే హాస్పిటల్కి వెళ్ళాలి. ఏది లేనప్పుడు హాస్పిటల్ అవసరం లేదు. ఏ సమస్య లేనప్పుడు ఈ వీడియో చూడాల్సిన అవసరం లేదు, ఈ టాపిక్ గురించి చర్చించాల్సిన అవసరం లేదు, కామెంట్ చేయాల్సిన అవసరం అంతకు కూడా లేదు. అదే అదే విధంగా ఇటువైపు వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ ఫేసింగ్ వాళ్ళు ఇక్కడ చేస్తారండి. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్ అనుకోండి, సో ఇక్కడ ఈ బాల్కనీలో ఇక్కడ రూమ్ పెట్టేస్తారు. అది నైరుతి టాయిలెట్ కావచ్చు, బాత్రూమ్ కావచ్చు, స్టోర్ రూమ్ కావచ్చు. సో దీనివల్ల కూడా ఈ ఏరియా పెరిగిపోతుంది, ఈ కార్నర్ పెరిగిపోతుంది. ఈ కార్నర్ ఎప్పుడైతే పెరిగిపోతుందో ఇక్కడ నెగిటివ్ సంఘటనలు జరుగుతూ ఉంటాయండి. ఆ ఇంట్లో గొడవలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఆ ఇంట్లో ఉన్న యజమానికి ప్రోగ్రెస్ ఉండదు, అభివృద్ధి ఉండదు, ఎప్పుడు కుంటుతూ ఉంటాడు, సఫర్ అవుతూ ఉంటాడు. అక్కడ ఆ ఇంట్లో ఉన్న తండ్రి కొడుకుల మధ్య గొడవలు ఎప్పటికీ జరిగే అవకాశం ఉంటుంది. కారణము గొడవలను సృష్టిస్తూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. నైరుతి చేసే మాయ అలాంటిది. ఇంకా ఇలా ఉండడానికి కూడా వీల్లేదండి. ఇంకో కొంతమంది ఏం చేస్తారంటే ఇలా చేస్తారు. ఇక్కడ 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 ఇది సౌత్ ఫేసింగ్ అనుకోండి, మనం మెట్లెక్కి పైకి రాగానే ఇక్కడ కనబడుతూ ఉంటుందండి. ఇది ఇది ఈ గోడకు ఈ గోడకు టచ్ అవుతూ మొత్తం క్లోజ్ అయిపోయి ఉంటుందన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే దక్షిణ నైరుతి పెరుగుతుందండి. అది టాయిలెటే కావచ్చు, బాత్రూమే కావచ్చు, లేదా స్టోర్ రూమే కావచ్చు, ఊరికేసిన చిన్న రూమే కావచ్చు. సో మేము చెప్పిన తర్వాత vastu వీడియోలు చూసి ఇవన్నీ తీసేస్తున్నారు. కానీ ఈ రూమ్ ఆకారాన్ని మాత్రం తీయట్లేదండి. నేను చెప్పగానే వెళ్ళి చూస్తే ఏం చేస్తున్నారంటే, సార్ ఇది వాడట్లేదు అని ఇది ఒక్కటే కట్ చేస్తున్నారు, ఇక్కడ ఉన్న డోర్ కట్ చేస్తున్నారు. కానీ ఈ విధంగానే ఉంచుకుంటున్నారు. ఎప్పుడైతే ఇది ఈ విధంగా ఉంచుకుంటారో ఆకారం ఉన్నట్టే స్వామి.
సార్ అది తీసేసాము, వాడట్లేదు, కానీ ఆకారం ఉంది కదా, దాని ఉనికి ఉంది కదా, ఆ ఉనికి ఉంది అంటే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటూ ఉంటుంది. సో ఈ విధంగా ఉండడానికి కూడా వీల్లేదు స్వామి. బాల్కనీలో ఎప్పుడు చూసినా ఇటు నుంచి ఇటు ఫ్లో ఉండాలి, మనం ఇలా తిరుగుతూ ఉండాలి, ఎంచక్కగా రౌండ్గా తిరిగే విధంగా ఉండాలి తప్ప ఎక్కడ బ్లాక్ చేసి ఉండడానికి వీల్లేదు. ఇంకో కొన్ని ఇళ్లలో ఇక్కడ వేస్తూ ఉంటారండి. ఇక్కడ కిచెన్ నుంచి బయటకు వస్తారు, కిచెన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ఇక్కడ రూమ్ ఉంటుంది అనమాట. ఇది రూము అంటే యూటిలిటీ వాడుకునే ఏరియా అని చెప్పట్లేదండి, ఒక రూమ్ ఉంటుంది, అది టాయిలెట్గానే ఉంటుంది లేదా స్టోర్ రూమ్గానే ఉంటుంది. అప్పుడు ఏమవుతుంది, ఈ ఆగ్నేయం పెరిగిపోతుంది స్వామి. ఎప్పుడైతే ఈ ఆగ్నేయం పెరిగిపోతుందో ఇది నెగిటివ్ రిజల్ట్ తీసుకొచ్చే అవకాశము ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ముఖ్యంగా నేను బాగా ఎక్కువగా చూస్తున్న సందర్భాలు ఏంటంటే ఇక్కడ అండి, మనకి ఇంట్లోకి ఇక్కడికి రాగానే ఏం చేస్తారు అంటే, ఇక్కడ నార్త్ ఫేసింగ్ అనుకోండి, మెట్లెక్కి ఇక్కడికి వస్తాము, ఇటు రాగానే ఇక్కడ డోర్ ఉంటుంది, ఇగో ఇక్కడ ఒక బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఉంటుందండి ఆగ్నేయంలో. చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. ఇలాంటి ఉన్న ఇళ్లల్లో ఎలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయంటే శుభాలు ఉండవండి. ఆగ్నేయం ఫైర్ డెవలప్ కాకుండా నీళ్లు పోస్తూ ఉన్నారు కాబట్టి హోమం అనేది రాదన్నమాట. సో ఆ ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు కానీ, లేదా బయట నుంచి అమ్మాయి కోడలుగా ఇంటికి రావాలన్నా, ఇంట్లో ఉన్న అమ్మాయి బయటికి కోడలుగా వెళ్ళాలన్నా సో కష్టంగా మారే అవకాశం ఉంటూ ఉంటుంది. మీరు గమనించుకోండి, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా సిక్ అవుతూ ఉంటారు, అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఇంట్లో ఉన్న గృహిణి కూడా బాధపడుతూ ఉంటుంది. చాలా ఇళ్లలో కనబడేటి ఏంటి అంటే ఈ తూర్పు ఆగ్నేయం దిక్కు ఇలాంటి రూమ్ ఉండి ఇక్కడ తర్వాత ఉత్తర వాయువ్యంలో ఇక్కడ చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటాయండి. సో ఇవి కాస్త తక్కువ కానీ ఇవి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. వెళ్ళగానే ఇలా బయటకు మేము విజిటింగ్ వెళ్ళగానే ఇక్కడ కనబడుతుంది, లేదా ఇక్కడ చూడగానే ఆ ఇంట్లోకి వెళ్ళి చూడాల్సిన అవసరం లేదు, ఈ రూములు చూడగానే అర్థమైపోతూ ఉంటుంది ఆ ఇంటి పరిస్థితి ఏంటో అని. అంటే ఇక్కడ చాలా ఇళ్లలో ఇక్కడ బాత్రూమ్ ఉంటుందండి, ఇక్కడ బాల్కనీలో ఈ మూలకు బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ ఇస్తారు, అది వాడుతూ ఉంటారు. సో వాడకుండా ఉన్నా కూడా నెగిటివ్ వస్తూనే ఉంటుందండి. ఆకారం పడింది అని అంటే దాని ఉనికి ఉన్నట్టే, దాని యొక్క ప్రభావం అది ఖచ్చితంగా చూపుతూ ఉంటుంది. ముఖ్యంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సార్ హెల్త్ ప్రాబ్లమ్స్ రాంది ఎవరికండి, పెద్ద చెప్పొచ్చారు, కానీ రిపీటెడ్గా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడమే హెల్త్ ప్రాబ్లం అండి. ఒకసారి ఫాదర్కు, మదర్కు, డాటర్కు, సన్కు వీళ్ళందరికీ వచ్చింది అనుకోండి, అది హెల్త్ ప్రాబ్లం కిందకే వస్తూ ఉంటుంది. సో మామూలుగా వచ్చే హెల్త్ ప్రాబ్లం పెద్ద ప్రాబ్లం కాదు స్వామి. సో నేనే ఫైనల్గా ఏం చెప్తున్నానంటే ఇక్కడ బాల్కనీలో ఏ కార్నర్లో కూడా మీరు రూమ్ ఆకారం తీసుకొచ్చారో ఆ ఏరియా పెరుగుతూ ఉంటుంది. ఇంటికి కింద గ్రౌండ్లో కూడా రూమ్ ఆకారం తెచ్చారనుకోండి, ఆ ఏరియా పెరుగుతూ ఉంటుంది. సో కాంపౌండ్ కూడా హెచ్చు తగ్గులుగా ఉన్నాయనుకోండి, ఆ ఏరియా పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మూలలు పెరగడం వల్ల ఇలాంటి నెగిటివ్ ఫలితాలు వస్తాయండి. సో మీరు జాగ్రత్తగా పరిశీలించుకొని ఈ నెగిటివ్ ఫలితాలు లేకుండా చూసుకుంటారని ఆశిస్తున్నాను. ఒకవేళ వీడియో చూసిన వారికి ఎవరికైనా ఇలా కనబడితే వాళ్ళ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ లేదనుకోండి, సో బెంబేలెత్తిపోవాల్సిన అవసరం లేదు, వెంటనే కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం లేనే లేదు స్వామి. ప్రశాంతంగా ఆనందంగా ఉన్న వారి కోసం వీడియో చూడాల్సిన అవసరం లేదు. ఎవరైనా సఫర్ అవుతూ ఉన్న వారికి ఇక్కడ ఏదైనా పాయింట్ ఉంటే సవరణ చేసుకోవాలనే ఉద్దేశంతో మాత్రమే, ఇది vastu మీద అవగాహన కోసం మాత్రమే వీడియో చేస్తున్నాను స్వామి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేస్తే నెక్స్ట్ వీడియోలు చేస్తూ ఉంటాను. ఇది నా పర్సనల్ యూట్యూబ్ ఛానల్ అండి. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నెక్స్ట్ వీడియోలు నేరుగా మీ దగ్గరికి వచ్చేస్తూ ఉంటాయని చెప్పి నేను ఆశిస్తున్నాను.